నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ 9వ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వలన కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉండబోతుంది అనే వాటన్నిటి గురించి అయితే ఒకసారి నేను గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి అక్టోబర్ 9వ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందుతున్నారు కాబట్టి మరి కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు ఏదైతే వక్రగతి పొందాడు అంటే అక్టోబర్ 9వ తారీఖు మధ్యాహ్నం 2:40 గురువు వక్రస్థితిలో మృగశిరా నక్షత్రం రెండవ పాద ప్రవేశంతో ప్రారంభమై ఫిబ్రవరి 9వ తారీఖు 2025 మధ్యాహ్నం పూట 12:40 వరకు గురువు వక్రస్థితిలో ఉంటాడు. అంటే 119 రోజుల పాటున్న గురువు వక్రస్థితి వల్ల వివిధ రాశుల వాళ్ళకి మంచి చెడుల యొక్క ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు ఎక్కువగా ఉంటాయి. గురువు ధనకారకుడు. గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఇస్తే మంచి ఫలితాన్ని, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఒకటి ఉంది. దీనితో పాటు ముఖ్యంగా మనం ఏదైతే ఈ ఫలితాలను మనం చెప్పుకునే ముందు ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా గురువును ప్రధానంగా తీసుకోవటానికి కారణం ఏమిటి అంటే మిగతా గ్రహాల యొక్క ప్రభావం అనేది ఉండాలి. గురువు చెడు చేస్తున్నా అంటే మిగతా గ్రహాలు కూడా శుభాన్ని చేకూర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ గురువు ఏంటంటే ధనకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, సంతానకారకుడు కాబట్టి దీని యొక్క కారకత్వం బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువును మనం ప్రధానంగా గురుబలమని తీసుకున్నారు. అయితే మిగతా గ్రహాలు కూడా అవసరమే, దాని తప్పు లేదు. అయితే వృషభ రాశిలో 40-43 డిగ్రీలకి వెనక్కి వెళ్తున్నాడు గురువు, వక్రస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ వక్రస్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత మరి కుంభరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అని ముఖ్యంగా చూస్తే మనకి ఏదైతే చతుర్థ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ సభ్యులలో మధ్యలో సమస్యలు, అన్నదమ్ములతో వివాదాలు రాకుండా కాపాడుకోవాలి. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ఆదాయం బాగా పెరగటం, సరైన మార్గంలో సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఒకటి ఉన్నాయి. అంటే నిర్ణయం తీసుకోవటం అంటే ఏంటి? మనం మంచి సలహా ఇచ్చే మిత్రులు కలుస్తారని అర్థం, బంధువులు కలుస్తారని అర్థం. అంటే ఎంత వాళ్ళతో విరోధ భావాలున్నా కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అనారోగ్యం వల్ల వైద్య చికిత్సలు, అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అంటే మామూలు రోగాల వాళ్ళకు ప్రసక్తి కాదు ఇక్కడ. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రమే, బీపీ, షుగర్ ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. దానివల్ల వాళ్ళకి ఆ రోగం రావటం, డబ్బులు ఖర్చు, అదక వ్యయం అనేది జరుగుతుంటుంది. అంటే మనకు ప్రాఫిట్ కంటే కూడా లాస్ ఎక్కువ అవుతుంటుంది.
అంటే ఇన్కమ్ కంటే ఎక్స్పెండిచర్స్ బాగా పెరుగుతుంటాయి. ఆ ఎక్స్పెండిచర్స్ తగ్గించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే మందులకి అధికంగా డబ్బులు వెచ్చించటం, హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటల్కి వెళ్ళి కూడా ఎక్కువగా ఖర్చు చేసుకోవటం, ఇలాంటి ఇన్సిడెంట్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా అంతగా ఎక్కువగా పెట్టుబడులు పెట్టకూడదు. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. పై అధికారుల యొక్క ఒత్తిళ్లు, రుణ బాధలు కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే రుణ బాధలు కలగటం అంటే ఏంటంటే గతంలో చేసిన అప్పులు కానీ, లేకపోతే రేపు రాబోయే రోజుల్లో అప్పులు కానీ వీళ్ళకి నెత్తి మీద కూర్చునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటి వాటిలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి పనిలో కూడా కొద్దిగా మనం ఆలోచన చేసి నిర్ణయం చేయాలి. ఆలోచన చేసి నిర్ణయం చేస్తేనే మంచిది. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనం నిర్మాణాత్మకంగా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే ఈ చతుర్థ స్థానంలో ఉన్న వక్ర స్థితి వల్ల తల్లి యొక్క ఆరోగ్యం పట్ల ఇబ్బందులు, తల్లిదండ్రుల యొక్క అనారోగ్యాలు, వాళ్ళ కొంత డబ్బులు ఖర్చు కావటం, వాహనాల మీద సౌఖ్యం లేకపోవటం, వాహన బాధలు, వాహనాల మీద వెళ్ళే ప్రయాణాల పరంగా ఇబ్బందులు, కార్లకి కొంత డబ్బులు ఎక్కువగా ఖర్చు కావటం, పెళ్లి సంబంధాలు చూస్తారు, సక్సెస్ అవుతుంది. ప్రేమించుకున్న యువతీ యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ పెద్దల ద్వారా ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ వాళ్ళకి జరుగుతాయి. అంటే వృత్తిరీత్యా సంతృప్తికరంగా ఉన్న మరొక సైడ్ బాధలు కనపడుతూ ఉంటాయి. అంటే ఒకవైపు బాగుంటుంది, వన్ సైడ్ బాగుండదు. అంటే ఒక మూవీ కనుక విశ్రాంతి వరకు బాగుండి విశ్రాంతి తర్వాత ఫెయిల్ అయినట్టు ఉంటుంది జీవితం. అంటే సగం డేస్ బాగుంటాయి, సగం డేస్ బాగుండవు. విలువైన ఆభరణాలు, రత్నాలు, గృహ ఉపకరణ వస్తువులు, శారీసు, అంటే బ్యూటీ టిప్స్ పాటించే వాళ్ళకు కూడా అధిక లాభాలు కలుగుతాయి. టీచర్స్ కానీ, ఆధ్యాత్మికవేత్తలకు కానీ, బుక్స్ ప్రింటింగ్ వ్యక్తులకు కానీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ సంబంధించిన వాళ్ళకి కానీ, హోటల్స్, రెస్టారెంట్ వాళ్ళకి అధిక ఆదాయం వస్తుంది. అంటే వీళ్ళందరికీ కూడా ఆదాయ మార్గం అనేది బాగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీళ్ళందరికీ కూడా అధికంగా ఉంటుంది. పరస్థలంలో సంచరించడము, మానసికంగా ఎదుగుదల బాగుంటుంది. అంటే విల్ పవర్తో స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం ఒకటి, గౌరవాన్ని ఉన్నత పదవులు పొందటం ఒకటి, అలానే వీళ్ళ ఆఫీసులో వీళ్ళని పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పక్కన పెట్టడం అంటే చిన్న చూపు చూడరు, కానీ వీళ్ళ పని అయిపోయింది, యూజ్ అండ్ త్రో, ఓకే చాలు, ఇంకా వీళ్ళ యొక్క సేవలు చాలు అనే ఉద్దేశంతో అధికారులు వచ్చే అవకాశాలు నిరంతరం ఉంటాయి. చాలు అని అంటే పొమ్మనం లేక పొగబెట్టడం అంటారు చూసారా, అలా అలా జరుగుతుంటుంది. జస్ట్ చాలు మీ సేవలు అనగానే ఈ వ్యక్తులు అర్థం చేసుకోవాలి అంతే. చాలే బాబు, ఈ దేశ సేవ చేసిన చాలు, ఈ ఉద్యోగంలో సేవ చేసిన చాలు, ఓకే లిమిట్, వదిలేయటం, ముందుకు వెళ్ళిపోవటం, ఇంకో చోటకి వెళ్ళిపోవటం అంతే. జస్ట్ ఎందుకంటే ఇదేం అంటే వీళ్ళు చేసే వాళ్ళకి ఏంటంటే ఈ రాసే వాళ్ళకి టెంపరవరీ ఎక్కువగా ఉంటుంది.
కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. అంటే కొన్ని రోజుల గతంలో కాదు, నేను చెప్పిన 119 రోజుల్లో తొందరగా బయటికి వెళ్ళిపోతారు ఈ రాశి వాళ్ళు. ఏదో రకమైన ప్రభావం అయితే మానసికంగా ఎదుర్కొంటూ కూడా దానిలోనే ఉంటారు వాళ్ళు. అంటే మానసికంగా కొంత ఆందోళన కలిగే అవకాశాలు ఉంటాయి. పిల్లలు చదువుల పట్ల ఆసక్తి చూపించాలి. చదువులు విద్యార్థులు ఆసక్తి చూపించడమే కాకుండా వేరే పోటీ పరీక్షలు ఉత్తీర్ణతకు కూడా కొద్దిగా ఎక్కువగా సహకరించి ముందుకెళ్తుండాలి. అంటే ఇలాంటి పరిస్థితులు బాగా ఎక్కువ ఉంటాయి. ఇలాంటి విషయాల్లో మనకు పరిస్థితులు బాగున్నప్పుడు ఏంటంటే కొద్దిగా మనం జాగ్రత్త వహించి గ్రామీణ వాతావరణంలో కానీ కోర్టు సమస్యలు వెంటాడే అవకాశాలు ఉంటాయి. ఆ వెంటాడుతుంటే వీళ్ళకి పనులు అయిపోతుంటాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత రావటం ఒకటి, డబ్బులు వచ్చే అవకాశాలు, బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేయటం, ఎలక్ట్రానిక్ గూడ్స్తో సహా అన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళ మాటకి నైపుణ్యం బాగా పెరుగుతుంది. వీళ్ళు ఏదైతే అంటారో దానికి నైపుణ్యత బాగా పెరగటం ఒకటి, ప్రతి వాళ్ళు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సలహాలు సంప్రదింపులు ఎక్కువగా ఉంటాయి. కానీ బట్ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని కానీ ఆ విషయంలో మటు కొంత శ్రద్ధ చూపించాలి. వాళ్ళకి హెల్త్ ఎలా ఉంది, ఏమిటి, ఇల్లు కొంత పాతిళ్ళు కూడా కొంతమంది వ్యక్తుల ద్వారా కొంత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఆ ఇళ్లను మార్చడం కానీ ఏదో ఒకటి చెయ్యాలి. దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అందువల్ల నీటి మీద, సముద్రాల మీద, వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు కూడా మరి అంత లోతు దిగకుండా ఉండటం మంచిది. ఆ లోతు దిగామనుకోండి మనకు జాగ్రత్త అనేది ఉండదు. ఏదో రకంగా మనం పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబ విషయంలో కూడా కొంత మానసికంగా బాధలు కలుగుతున్నా కొన్ని రోజుల పాటే ఉంటే ఆ బాధలు తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనవసరంగా ధన వ్యయం చేయొద్దండి, ఖర్చు పెట్టకూడదు. ఆ ఖర్చు పెట్టడం వల్లనే వీళ్ళకి దోషం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా మనం సేకరించుకోవాలి, చాలా జాగ్రత్త ఉండాలి. మనలో ఏదైతే నెగిటివ్ ఉంటుందో ఆ నెగిటివ్ తగ్గించుకొని పాజిటివ్గా వెళ్ళాలి. ఏదైనా పాజిటివ్ వెళ్ళలేదనుకోండి కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తుంటాయి. అంటే దీని విషయంలో కొద్దిగా మీరు ప్రొటెక్ట్గా ఉండటం మంచిది. దీన్ని కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే గురుగారు, మరి కుంభరాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
వీళ్ళు తప్పకుండా ఎటువంటి పరిహారం చేసుకోవాలంటే ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన పరిహారాల్లో గురువు సంబంధించిన ప్రీతికరమైన తారాదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయాలి. ప్రదోషకాల సమయంలో చేయాలి. గరికతోటి గణపతిని ఆరాధన చేయాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అన్నారు. గణపతిని ఆరాధన చేయటం, అలానే వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు ఆరాధన చేయాలి? శనివారం రోజున ఆరాధన చేయాలి. అంటే వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశో సమోదేవో నభూతో నభవిష్యతి అంటారు. అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయాలి. అంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, అర్చన చేయటం, లేదా తిరుపతికి వెళ్ళటం, లేదా తిరుపతికి వెళ్ళనే శక్తి ఉందా లేదనుకోండి, ఎక్కడో అక్కడ వాళ్ళు ఉన్న సిటీలో ఎవరైతే టౌన్లో కానీ పల్లెటూరులో మండలం కానీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళటం, ఆరాధన చేయటం శనివారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ చేస్తే, ఆరాధన చేస్తే వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, కుంభరాశి వారికి వచ్చేసి ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.